అందరికీ షలోం, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ప్రియ సమాజమా? బాగున్నారా? మీరు బాగుండాలని మీకోసం నిత్యము ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయం సమాధానకరమైన ఆశీర్వాదపు వాక్యము యిర్మీయా గ్రంథము 39వ అధ్యాయము 17వ లేఖనము. ఆ దినమున నేను నిన్ను విడిపించెదను, నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగింపబడవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. చూసారా దేవుని బిడ్డారా, యెహోవా సెలవిస్తున్న మాట, ఆ దినమున నేను నిన్ను విడిపించెదను. మనుషులు, ఏ మనుషులైతే నీపై శత్రువులు వేస్తున్నారో వారి నుండి నిన్ను విడిపిస్తాడంట. ఎస్, ఈరోజు బిడ్డ నువ్వు విడిపించబడలేకపోతున్నావు, మనుషులు విడిపించబడలేకపోతున్నారు. ఏవేవో ఆలోచనలు, ఏవేవో తలంపులు. ఆ రోజు చూడండి దేవుని బిడ్డారా, గొలియతు ఎక్కడో ఇశ్రాయేలు ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు అనగా దేవుని బిడ్డలు, దేవుడు ఏర్పరచుకున్న బిడ్డలు, దేవుడు సృజించిన బిడ్డలు. ఆ ప్రజలు ఆఫ్టర్ సామాన్యుడైనటువంటి గొలియాతును చూసి, అని ఆ ఎత్తును చూసి వీళ్ళు భయపడుతున్నారు. అని ఎన్ని మాటలు అంటున్నా, మీరిది, మీరు ఇలాంటి వారు, మీ దేవుడు అలాంటి వారని ఇష్టానుసారంగా మీరు పిరికి వాళ్ళని ఇశ్రాయేలు ప్రజలు మాట్లాడుతున్నా ఇశ్రాయేలు ప్రజలు మౌనంగా చూస్తున్నారు. వారిలో భయం, వారిలో వణుకు, వారిలో ఆందోళన. కానీ అందులోనే ఒక వ్యక్తి రోషం కలిగిన వాడై, దేవుని ఆత్మ చేత నింపబడిన వాడై, దేవుని అభిషేకం చేత నింపబడిన వాడై, దేవుని యందు ఆనందిస్తున్న వాడై, దేవుని యందు సంతోషపరచబడుతున్న వాడై, దేవుని యందు తృప్తిపరచబడుతున్న వాడై, దేవుని యందు తన జీవితాన్ని అభిషేకంతో నింపుకుంటున్న ఒక వ్యక్తి మాత్రం రోషం కలిగి, నా దేవుణ్ణి, నా దేవుడి చేత ఎన్నిక చేయబడిన నా వంశాలిని అని అంటాడని ఒక్కడే ఒక్కడు, ఆ ఒక్కడే దావీదు. దావీదులో రోషం కలిగింది. రోషం కలిగి గొలియాతు, నే గొలియాత్, నువ్వెంతటి వాడివయ్యా అనగా దావీదు ఆ మాట పలకటానికి దావీదులో దాగి ఉన్న శక్తి ఎంత గొప్పదో నువ్వు గ్రహించాలి బిడ్డ. ఈ ఉదయం దావీదులో దాగిన అభిషేకమే మనలో కూడా అదే అభిషేకం ఉంది. దావీదులో దాగిన శక్తి ఏదో మనలో కూడా అదే శక్తి పరిశుద్ధాత్మ దేవుడు ఉంచాడు.
మన పితరులు ఏ అభిషేకం చేత నింపబడ్డాడో, మన పితరులు ఏ ఆత్మ చేత నింపబడ్డారో, మన పితరులు ఏ దేవుని నమ్ముకొని శక్తి కలిగి ఉన్నారో ఆ దేవుడే ఈ అంత్య దినములో అనగా ఈ ప్రస్తుత దినంలో అదే ఆత్మ సంచారం చేసింది. ఆ ఆత్మ పరిశుద్ధాత్మ దేవుడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడే నిన్ను నన్ను ధైర్యవంతుడిగా చేస్తున్నాడు. అపవాది శక్తులు ఎంత లేసినా వాటికి రెండంతలుగా దేవుడు మనల్ని అభిషేకిస్తూ వస్తున్నాడు, శక్తితో నింపుతూ వస్తున్నాడు, ధైర్యంతో నింపుతూ వస్తున్నాడు. కానీ అది పొందుకోవడానికి మనము ఆయన దగ్గరికి వెళ్ళట్లే. ఆ ధైర్యపు అభిషేకాన్ని దేవుడు మన పిరికి ఆత్మను ఉంచలే దేవుడు బిడ్డ, భయపడి ఆత్మను ఉంచలే, అధైర్యపడే ఆత్మను ఉంచలే. ఎదిరించే ఆత్మ, ఎదుర్కొనే ఆత్మ, పోరాడే ఆత్మ, అపవాది శక్తులని అణచగొట్టే ఆత్మ అనగా పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే నీ హృదయంలో ఉంచాడు. కానీ పిరికి ఆత్మ నీలో ఉంచలేదు. కానీ నువ్వు అది గ్రహించట్లేదు. నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడు కానీ గొప్పవాడు, ఆ గొప్పవాడు నీ హృదయంలో ఉన్నాడు అని నువ్వు గ్రహించలేని స్థితిలో ఉన్నావు. ఇంతకాలము బిడ్డ ఇంకా గ్రహించకుండా ఎంతకాలం తిరుగుతుంటావు ఇంకా ప్రభుకు దూరంగా ఉండి ఎన్ని రోజులను జీవిస్తావు? ప్రభును పక్కన బట్టి ఏమేమో ప్రయోగాలు చేస్తున్నావు, ప్రభును పక్కన బట్టి ఏమేమో దేవుడికి ఇష్టం లేనివి కూడా, దేవుడు ఏదైతే చెయ్యొద్దంటున్నాడో అదే చేస్తున్నారు, ఏదైతే చూడొద్దంటున్నారో అదే చూస్తున్నారు, ఏదైతే మాట్లాడద్దో అదే మాట్లాడుతున్నారు, ఏదైతే వినొద్దో అదే వింటున్నారు, ఎక్కడైతే ఉండొద్దో అక్కడే ఉంటున్నారు. అలా ఉంటూ పరిశుద్ధాత్మ దేవుణ్ణి అలా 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 దూరం చేసుకుంటారు. ఒకప్పుడు పరిశుద్ధాత్మ దేవుడికి నీకు ఎట్లుండే సహవాసం దినదినము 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 దినము ఇట్లా వెడబాబుతుంది. కారణం ఎవరు తెలుసా? నీవే. అనగా పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయంలో ఉండాల్సిన పరిశుద్ధాత్మ దేవుడు ఆ పరిశుద్ధాత్మ దేవుని స్థానం పక్కన పెట్టేసి ఇంకో వేరే వాళ్ళని నీ స్థానంలో ఆ యొక్క హృదయంలోకి తీసుకొచ్చాడు. గ్రహించు బిడ్డ. అందుకే ప్రభు అంటున్నాడు, నువ్వు కనుక గ్రహిస్తే నాలో పరిశుద్ధాత్ముడు శక్తివంతుడు, ధైర్యవంతుడు అని గుర్తిస్తే నిన్ను హింసించి దూషించే వాళ్ళ చేతి నుండి నిన్ను విడిపించగల దేవుడు యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి బిడ్డ, ఇదైనా సరి చేసుకొని ప్రభు కోసం బతుకుటకు, ప్రభువా నన్ను సరిచేయండి, నన్ను బలపరచండి, నా నుంచి మీరు వెళ్ళకండి ప్రభు అని ప్రభు పాదలు పట్టుకుని బ్రతిమాలదాం రండి. దయా సంకల్పం గల పరిశుద్ధాత్మ మహోన్నతుడైన స్వామి, నీ పరిశుద్ధ పాదములకు వందనము. నీ పిల్లలు బిడ్డలు ఎంతమంది ఈ వర్తమానాన్ని వీక్షించారో వారి పట్ల మీరు గొప్ప కార్యం చేసి మహిమ పొందమని క్రీస్తు పేరిట బతిలాడి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ shalom. May God bless you.